నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. ఇంతకుముందు కొద్ది రోజుల క్రితం మనం మాట్లాడుకున్నట్టు ఆకురాలే కాలం మొదలైంది బీఆర్ఎస్కి. ఎందుకు అంటే నాయకత్వం మీద నమ్మకం కోల్పోవడం. సహజంగానే రేపటి పరిస్థితి మాకు బాగుండదు అని కనుక ఎవరైనా అనిపిస్తే ప్రత్యామ్నాయాలు వెతుక్కుంటారు. అది ఉద్యోగం విషయంలో అవ్వచ్చు, ఉపాధి విషయంలో అవ్వచ్చు, రాజకీయ విషయంలో అవ్వచ్చు, ఎక్కడైనా తప్పదు. ఎందుకంటే at least they are expecting career for some more years based on their experience or based on their available sources or situations, whatever it is. అలాగే భారత రాష్ట్ర సమితిలో ఉంటే తమకి మరింత ఎక్కువ కాలం భవిష్యత్తు ఉండదేమో అనే పరిస్థితి అనిపించినప్పుడు చాలామంది ప్రత్యామ్నాయాలు వెతుక్కుంటారు. గతంలో ఇది మనం టీడీపీలో చూసాము, భారత రాష్ట్ర సమితి, అంతకుముందు తెలంగాణ రాష్ట్ర సమితి కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు ఇబ్బడి ముబ్బడిగా కాంగ్రెస్ నుంచి కానీ టీడీపీ నుంచి కానీ చాలామంది దీంట్లోకి వచ్చేసారు. అసలు టీడీపీ అయితే మొత్తం ఖాళీ అయిపోయింది. అలాగే ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ గెసి చాలామంది చూస్తున్నారు. ఎన్నికలకు ముందే బీజేపీ నుంచి కాంగ్రెస్ నుంచి కొంతమంది కాంగ్రెస్, బీజేపీ నుంచి బీఆర్ఎస్ నుంచి కొంతమంది కాంగ్రెస్లో చేరారు. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరే వాళ్ళ సంఖ్య ఎక్కువ అవుతుంది. రైట్. అయితే విచిత్రంగా లోక్సభ ఎన్నికలు అతి త్వరలో జరగనున్న నేపథ్యంలో చాలామంది బీజేపీ వైపు చూస్తున్నారు. అంటే ముఖ్యంగా లోక్సభ ఎన్నికల మీద దృష్టి పెట్టి టికెట్ ఆశిస్తున్న వాళ్ళు కానీ, లేదా తమకు పరిస్థితులు అనుకూలంగా రావచ్చు రేపొద్దున అనుకుంటున్న వాళ్ళు కానీ భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. ఎందుకు అంటే భారతీయ జనతా పార్టీ వ్యూహాత్మకంగా గత కొద్ది నెలలుగా లేదా సంవత్సరాలుగా మూడోసారి కూడా తామే అధికారానికి వస్తున్నాము అనే భావనని ఎక్కువగా జనాల్లోనూ అటు నాయకుల్లోనూ ప్రచురింపు చేయగలిగింది. ఎంత ఎక్కువ అంటే they feel that it is sure to come. అంటే చివరికి ప్రతిపక్షాలు కూడా బీజేపీ వచ్చేస్తుందేమో అన్న భావనలో ఉన్నారు. అంటే ఇండియా కూటమి కాంగ్రెస్ నాయకత్వంలో ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇండియా కూటమి ఆ భావన క్రియేట్ చేయలేకపోతుంది. At the same time BJP is able to maybe అధికారంలో ఉన్నారు కనుక ఆ భావన క్రియేట్ చేస్తారంటే తెలియదు. ఎందుకంటే మనకి ఎన్నికలకు ముందు భారత రాష్ట్ర సమితి కూడా ఇటువంటి అభిప్రాయాన్ని క్రియేట్ చేసింది. The result are different, so we don't know what the result will be, but surely BJP was able to create such impression that yes, it's coming to power for the third time under the leadership of Modi and Amit Shah. ఇప్పుడు మన రాష్ట్రానికి వచ్చేసరికి కొత్తగా వినపడుతున్న ఒక రెండు అంశాలు ఏమిటంటే, జహీరాబాద్ లోక్సభ ఎంపీ రెండుసార్లు ఎన్నికయ్యాడు ఆయన, ఎవరు? బీబీ పాటిల్. ఆయన బీజేపీ వైపు చూస్తున్నాడు, బీజేపీలో చేరతాడు అనేది ఒకటి అనుకుంటున్నాను. రెండోది నాగర్ కర్నూలు లోక్సభ ఎంపీ రాములు, ఆయన కూడా బీజేపీలో చేరతారు. వీళ్ళిద్దరూ పూర్వరంగంలో అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఎస్, ఇక జారడం ఒకటే ఇది అని. ఓకే, ఎప్పుడు చేరతారు ఏమిటి అనేది తెలియదు కానీ బట్ ఇది ఎందుకు జరిగింది అంటే బీజేపీ క్రియేట్ చేస్తున్న ఆ పరిస్థితి ఏది, we are coming to power అనేది. So somebody is sure to come to power, yes, naturally those who had aspirations or who want to continue their political life for better, yes, they will switch. ఎందుకంటే మనం బీఆర్ఎస్లోకి ఎన్నికలకు ముందు చాలామంది నాయకులు మారడం కూడా చూసాం. వాళ్ళు ఏమైనా ఎక్స్పెక్ట్ చేశారు? Yes, they thought that BRS will come to power, it is. ఇది కాంగ్రెస్లో ఉంటే మంచి అవకాశాలు ఉండే పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది చివరి నిమిషంలో బీఆర్ఎస్కి జంప్ అయ్యారు. జంప్ అయిన వాళ్ళందరూ నవ్వు, okay, their assessment went wrong, their result went wrong, that's how it happens. Okay, right. But there is nothing wrong in jumping parties. At the same time, okay, వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు ఇచ్చేసుకున్న పరిస్థితి ఇక్కడ రాలేదు. రిజల్ట్ అసెస్మెంట్ రాంగ్ అయింది కనుక రిజల్ట్ కూడా రాంగ్ వచ్చింది, అంతే, అంతకు మించి ఏం లేదు. So the situation is that BJP is attracting more of leaders because it is creating such an impression rather than atmosphere. Okay, let us see what is happening. Me AVADHANAM.